రుద్రంగి మండల కేంద్రంలో గ్రామ గ్రామ శాఖ అధ్యక్షులు సామ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రభుత్వ విప్ విప్ ఆది శ్రీనివాస్ ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ గరీబ్ హఠావో అనే నినాదంతో దేశంలోని ప్రతి పేదవాడి కడుపు నింపి ఆకలి తీర్చిన గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ. భారతదేశ ప్రజలకు సేవ చేయడమే జీవిత లక్ష్యంగా పేదలకు అండగా నిలిచారు. ఇందిరాగాంధీ దేశ ప్రజల మనసు గెలుచుకున్న ఉక్కు మహిళ. దేశ ఏకత్వం, సమగ్రత కోసం ఆమె చేసిన కృషి మరవలేనిది. ఇందిరమ్మ ఈ దేశానికి అందించిన సేవలు నాటి తరం నాయకులకే కాదు, నేటి తరం నాయకులకు సైతం ఆచరణీయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరాగాంధీ ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్నారు. దేశం కోసం ఇందిరమ్మ తన ప్రాణ త్యాగం చేశారు. రాష్ట్రంలో వారు అమలు చేసిన పథకాలు నేటికి అలాగే అమలవుతున్నాయి. గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయ కరణ వంటి అనేక కార్యక్రమాలను అమలు చేశారు. ఇందిరా అంటే ఇండియాగా వారు పరిపాలన చేశారు. ఇందిరాగాంధీ ఆలోచనలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన చేస్తున్నారు. ఆనాడు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోతున్న ఇందిరమ్మ పేరు మీద పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో market committee chairman Chelukula Tirupati Gandi Narayana, Manohar Gatla Meenaiah, Gaddam Srinivas Reddy, Yerram Ganga Narasaiah, Ippa Mahesh, Kesireddy Narsareddy, Komiri Shankar తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలను రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి సందర్భంలో ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, పేద వర్గాలను అభ్యున్నతి పథంలోకి తీసుకొని పోవడానికి అనేక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న సందర్భంలో ప్రపంచంలోనే ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనేటువంటి స్థాయిలో వారి పరిపాలన తీరు, గరీబీ హఠావో అనే నినాదం తీసుకొని వచ్చి కూడు గూడు గుడ్డ అనేటువంటి నినాదంతో పోడు భూములను పేదలకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం, దేశవ్యాప్తంగా పూర్తిగా తీసుకొని ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కారులో నడుస్తున్న సందర్భంలో ఈరోజు ఇందిరాగాంధీ జయంతికి రావడం, వారికి పూలమాలతో ఘనంగా నివాళులర్పిస్తూ వారి చరిత్ర ఈ తరానికి చెప్పే విధంగా వారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో మాలాంటి వాళ్ళ ముందుకు పోతున్నప్పుడు ఇందిరాగాంధీ చేసినటువంటి పలు కార్యక్రమాల్ని ఈరోజు ముందుకు తీసుకొని పోవడానికి కోసం ప్రతిరూపం పోతున్న సందర్భంలో ఈ జయంతి ఉత్సవాలు జరగడం ఆనందదాయకం, శుభదాయకంగా భావిస్తూ వారి ఘనంగా నివాళులర్పిస్తున్నా. ఇందిరాగాంధీ గారి అడుగుజాడలు మనం నడతాం, ఇందిరమ్మ పాలనను ప్రజానికానికి అందిద్దాం, ఇందులో అందరూ తోడ్పాటు ఇవ్వాలని చెప్పండి. ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగిన తీరులో కూడా మీరు చూసిండ్రు, పోలైనటువంటి ఓట్లలో యాభై ఒక్క శాతం ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మద్దతు ఇచ్చారంటే ఇది పేద ప్రభుత్వం చెప్పడానికి నిదర్శనంగా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నిక కూడా చూసాం. రాబో రోజుల్లో కూడా ప్రజలంతా పేద ప్రజానికం కోసం ఇందిరమ్మ అడుగుజాడలు నడుస్తున్నటువంటి ఈ రా ఈ ప్రభుత్వానికి మీ మీ యొక్క ఆశీస్సులు అందజేయాలని చెప్పిన సందర్భం కోరుతూ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను.
చౌక్లో శ్రీమతి దివంగత ప్రధానమంత్రి అయినటువంటి ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క తొంభై మూడవ జయంతిని మరి గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆదిశన గారి ఆధ్వర్యంలో ఘనంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంలో ఒకటే ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు, ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కూడా అవే ఇండ్లు వచ్చాయని గుర్తు చేసుకుంటున్నారు. సన్న బియ్యం కూడా ఆమె ఇందిరమ్మ రాజ్యంలోనే ఉండే మళ్ళీ ఇప్పుడు కూడా వస్తున్నాయని గుర్తు చేసుకుంటున్నారు. ప్రజలందరూ ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు గ్రామ శాఖ అధ్యక్షులు జగన్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ ఇందిరాగాంధీ గారి తొంభై మూడవ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీలన్న గారు చేతుల మీద జరుపుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్న సందర్భంలో ఈ దేశం ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సందర్భం, అలాంటి దేశాన్ని ఒక గాడిలో పెట్టి పక్క దేశాలైనటువంటి పాకిస్తాన్ ఎన్నో మన దేశం పైన ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసిన సందర్భంలో వాటన్నింటిని తిప్పికొడుతూ ఈ దేశము అభివృద్ధి చెందాలి, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందినట్టు అని లెక్క భావించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్లు అనేది ఆ రోజులలో.
మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా స్థానిక ఇందిరా చౌక్లో గౌరవనీయులు పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆదిత్యనాథ్ గారు మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో అందరూ కలిసి కూడా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ అంటేనే కూడు గుడ్డ, మరి కూడు గుడ్డ నినాదంతో మరి ముందుకు పోయి మరి ఇల్లు లేని వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు కల్పించి ఇందిరా ఇందిరా ఇందిరమ్మ కాలనీలు నిర్మించిన సందర్భం ఆ రోజులలో మరి పేద పేద S C S C S C S T B C minority వర్గాలకు ఆమె చేసిన సేవలు ఎనలేనివి. మరి గౌరవనీయులు పెద్దలు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వారి పేరు మీదనే మరి ఈ రోజు కూడా.